విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ మహిళా డిపోలో ఏసీబీ అధికారులు దాడులు చేపట్టారు. ఏసీబీ డీఎస్పీ బంగారాజు ఆధ్వర్యంలో దాడి చేసి depot incharge AE Eshwar Kumar Jha 50,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏసీబీ డైరెక్టర్ జనరల్ గారైన శ్రీ కేవి రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మాకు వచ్చిన కంప్లైంట్ మేర ఈరోజు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఈ వెహికల్ డిపో ఉన్న ఈ గారి ఆఫీస్ నందు ఇన్ఛార్జ్ ఏఈగా పనిచేస్తున్న వేస్ట్ మేనేజ్మెంట్ దాంట్లో ఏఈగా పనిచేస్తున్న తోట ఈశ్వర్ కుమార్ అనే అతన్ని 50,000 రూపాయలు కాంట్రాక్టర్ దగ్గర నుంచి లంచం తీసుకుంటుండగా మేము ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది. అతని పేరు సద్దాం హుసేన్ అనే అతను కాంట్రాక్టర్ వేస్ట్ మెటీరియల్ పర్చేజ్ చేస్తూ ఉంటాడు. దాని గురించి అతన్ని ఈరోజు ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది. 50,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
సార్, గతంలో అతని మీద ఏమైనా కేసులు ఉన్నాయి సార్? అలాంటి
ఇతని గురించి మీకు చెప్పాలంటే ఇతను ఎందుకు ఇది జరిగింది అంటే ఇతనికి విజయవాడ మున్సిపల్ కమిషనర్ గారు వర్క్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. వర్క్ ఆర్డర్ మేర ఈయన కాంట్రాక్టు వర్క్ జరగాలి. వర్క్ జరిగే టైంలో ఏమైందంటే ఈ ప్లేస్లో ఉన్న ఇన్ఛార్జ్ అయ్యి తోట ఈశ్వర్ కుమార్ చేయవలసిన పని ఏంటంటే అగ్రిమెంట్ తయారు చేసి వర్క్ ఆర్డర్ను ప్రాసెస్ చేసే విధానం ఉందన్నమాట. ఆ ప్రాసెస్ చేసే విధానంలో ఇతను లంచం గురించి పెండింగ్ పెట్టి అతను లంచం డిమాండ్ చేశాడు. ఆ లంచం డిమాండ్ చేయడం మీద ఫిర్యాదుదారుడైన షేక్ సద్దాం హుస్సేన్ ఏం చేశాడంటే లంచం ఇవ్వడం ఇష్టం లేక మా ఏసీబీ ఆఫీస్కి, విజయవాడ రేంజ్ ఆఫీస్ ఏసీబీ ఆఫీస్కి వచ్చి అతను మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదును మేము రిజిస్టర్ చేసి ఈరోజు అతన్ని రెడ్ హ్యాండెడ్గా 50,000 లంచం తీసుకుంటుండగా మేము పట్టుకోవడం జరిగింది.
మన గతంలో ఏమైనా ఇతని మీద కంప్లైంట్లు ఏమైనా వచ్చినాయి సార్ మనకి ఏసీబీ సెల్కి కానీ టోల్ ఫ్రీ కానీ అలాంటివి ఏమైనా వచ్చినాయి?
ఏమీ రాలేదండి, కంప్లైంట్స్ ఏమీ రాలేదు.